ఖండిత భారతదేశంలో అఖండత్వం తీసుకురావడం కోసం బలిదానం చేసిన మొట్టమొదటి దేశభక్తుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. రాజకీయ నాయకుడు ఎన్నికల కోసం ఆలోచిస్తాడు, రాజనీతిజ్ఞుడు భావి తరాల కోసం ఆలోచిస్తాడు. ఒక న్యాయవాదిగా, యూనివర్సిటీ సెనెట్ మెంబర్గా చిన్న వయసులోనే కలకత్తా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా, ఒక శాసనసభ్యునుగా, ఒక పార్లమెంటు సభ్యునిగా, ఒక కేంద్ర మంత్రిగా అనేక రూపాలు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రదర్శించారు. ప్రతి చోట తనదైన ముద్రనేశారు. కానీ ఈ దేశం కోసం, ఈ జాతి కోసం, హిందూ ధర్మం కోసం.